A P C M Jagan చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర విజయవంతంగా ఇరవై ఒకటో రోజుకు చేరుకుంది. జగన్ బస్సు యాత్ర అడుగడుగున జన నీరాజనం అందుకుంటోంది. ప్రతి పల్లె, ప్రతి పట్టణం జగన్ కి స్వాగతం పలుకుతోంది. సీఎం జగన్ కాసేపట్లో బస్సు యాత్రని ఎండాడ నుంచి ప్రారంభించనున్నారు. అక్కడి నుంచి మధురవాడ మీదుగా ఆనందపురం చేరుకోనుంది. చెన్నాస్ కన్వెన్షన్ హాల్ దగ్గర వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలతో సీఎం జగన్ ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొంటారు. అనంతరం తగరపు వలస మీదుగా జొన్నాడ చేరుకుంటారు ముఖ్యమంత్రి. జొన్నాడ దాటిన తర్వాత మధ్యాహ్న భోజన విరామం తీసుకుంటారు సీఎం జగన్. అనంతరం మధ్యాహ్నం మూడున్నరకు చెల్లూరు దగ్గర జరిగే బహిరంగ సభకు సీఎం హాజరు కానున్నారు. బహిరంగ సభ తర్వాత చింతవలస, భోగాపురం, రణస్థలం మీదుగా అక్కివలస చేరుకుంటారు. అక్కివలసలోనే రాత్రి బస చేయనున్నారు C M Jagan. C M Jagan bus యాత్ర ఇరవై ఒకటో రోజు మరి కాసేపట్లో ప్రారంభం కాబోతోంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి చిట్టిబాబుని అడిగి తెలుసుకుందాం. చిట్టిబాబు,
ఎస్ ధనలక్ష్మి, మేమంతా సిద్ధం బస్ యాత్ర మరికొద్ది సేపట్లోనే ప్రారంభం కాబోతుంది. ఎండాడి నుంచి బస్ యాత్ర ప్రారంభమవుతుంది. నేరుగా ఎండాడి నుంచి మధురవాడ మీదుగా ఆనందపురం వరకు చేరుకుంటుంది. ఆనందపురంలో చెన్నాస్ కన్వెన్షన్ హాల్లో సోషల్ మీడియా కార్యకర్తలతో సీఎం జగన్మోహన్ రెడ్డి నేరుగా మాట్లాడతారు. వాళ్ళతో మాట్లాడేటువంటి అనంతరం తగరపువలస మీదుగా విజయనగరం జిల్లాలోకి బస్సు యాత్ర అనేది ప్రవేశిస్తుంది. విజయనగరం జిల్లా జొన్నాడలో భోజన విరామం తీసుకుంటారు. భోజన విరామం తర్వాత నేరుగా రణస్థలం మీదుగా అక్వలసలో సీఎం రాత్రికి బస వేసే బస ఉంటుందని ఇప్పటికే రకమైనటువంటి షెడ్యూల్ వచ్చినటువంటి పరిస్థితి. ఇక్కడకు సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర మరికొద్ది సేపట్లో ప్రారంభం కానున్నటువంటి నేపథ్యంలోనే పెద్ద సంఖ్యలో ప్రజలు, వివిధ వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు వ్యక్తులు కూడా ఇక్కడ చేరుకోవడం జరిగింది. ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ సంబంధించి నేతలు కూడా ఐదుగురు బృందం కొద్దిసేపటి క్రితమే సీఎం జగన్మోహన్ రెడ్డి కలవడానికి లోపలికి వెళ్ళటం జరిగింది. స్టీల్ ప్లాంట్ అనేది గడిచినటువంటి సంవత్సరం కాలంగా స్టీల్ కార్మికులతో పాటు ఉక్కు పరిరక్షణ పోరాట సమితి నేతలు వివిధ రూపాల్లో తమ గళాన్ని వినిపిస్తున్నారు. ఖచ్చితంగా విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రభుత్వ రంగంలో కొనసాగించాలంటూ కూడా స్టీల్ సంఘ నాయకులు కూడా నేరుగా సీఎం జగన్మోహన్ రెడ్డిని మరొ మరికొద్ది సేపట్లోనే కలిసేటువంటి అవకాశం ఉంది. ఇక ఆరోగ్యపరమైనటువంటి వేరువేరే సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు కూడా నేరుగా సీఎంను కలవటానికి ఇక్కడ సంసిద్ధంగా ఉన్నారని చెప్పవచ్చు. ఈ తరుణంలోనే వివిధ వర్గాల ప్రజలు కలుస్తూనే ప్రజలకు అభివాదం చేసుకుంటూ సీఎం జగన్మోహన్ రెడ్డి యొక్క బస్సు యాత్ర ముందుకు సాగుతుంది. వేలాది మంది ప్రజలు వస్తున్నారు. మహిళలు, నిరుద్యోగులు, యువత పెద్ద సంఖ్యలో తరలి వస్తూ సీఎం జగన్మోహన్ రెడ్డికి తమ యొక్క సమస్యలు చెప్తున్నారు. ముఖ్యంగా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి సీఎం జగన్మోహన్ రెడ్డి నేరుగా మాట్లాడి వారి యొక్క యోగక్షేమాలను అడుగు తెలుసుకొని భవిష్యత్తులో కూడా జగన్మోహన్ రెడ్డి అండగా ఉంటామని కూడా వారికి హామీ ఇస్తున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగానే కనబడుతుంది. ప్రస్తుతం సీఎం జగన్మోహన్ రెడ్డి ఉన్నటువంటి ఈ ఎండాడ ఎంవివి సిటీకి పెద్ద సంఖ్యలో ప్రజలు చేరుకుంటున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగానే కనబడుతుందని చెప్పవచ్చు. విశాఖ అభివృద్ధికి సంబంధించి జగన్ సర్కార్ ముందు నుంచి కూడా ఒక రకమైనటువంటి చిత్తశుద్ధితో ముందుకు వెళుతున్నటువంటి తరుణంలోనే ఉత్తరాంధ్రకు సంబంధించి ఒక ప్రత్యేక మేనిఫెస్టో రూపొందించేందుకు కూడా పూర్తి స్థాయిలో ఇప్పటికే కసరత్తు మొదలెట్టారు. ఉత్తరాంధ్ర జిల్లాలో ప్రధానంగా ఏ ఏ సమస్యలు ఉన్నాయి, అసలు ఉత్తరాంధ్రకి ఎలాంటి మేనిఫెస్టో కావాలనేది మాత్రం నిన్న కీలకమైనటువంటి నేతలతో సమావేశం నిర్వహించి ఒక ఉత్తరాంధ్ర మేనిఫెస్టోను కూడా సిద్ధం చేశారు. ఇక విశాఖకు సంబంధించి విశాఖ వేదికగానే పరిపాలనా రాజధాని ఏర్పాటు చేయడానికి జగన్ సర్కార్ ముందు నుంచి కూడా అడుగులు వేస్తున్నటువంటి తరుణంలోనే రేపు రానున్నటువంటి ఎన్నికల్లో విజయం సాధించితే కనుక ఖచ్చితంగా విశాఖ నుంచి నేను ప్రమాణం స్వీకారం చేస్తానంటూ కూడా విజన్ డాక్యుమెంటరీ కీలకమైనటువంటి సమావేశంలో సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పినటువంటి పరిస్థితుల్లో విశాఖకు అభివృద్ధి చేయడానికి సీఎం జగన్మోహన్ రెడ్డి కంకణం కట్టుకొని ఉన్నారు. ఇక బస్సు యాత్రకు సంబంధించి అడుగడుగునా వేలాది మంది ప్రజలు వస్తున్నారు, బ్రహ్మరథం పడుతున్నారు. ముఖ్యంగా ఈ ఐదు సంవత్సరాల కాలంలో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల ద్వారా లబ్ధి పొందిన వారు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి చూసేందుకు తండోపతండాలుగా తరలి వస్తున్నారు, హారతులు ఇస్తున్నారు. ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి ఏవైతే నృత్యాలు ఉంటాయో, సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయో, వివిధ వినూత్న కార్యక్రమాలు ఏర్పాటు చేసి చాలా కూడల్లో కూడా సీఎం జగన్మోహన్ రెడ్డికు స్వాగతం పలుకుతున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగానే కనబడుతుంది. ఇక ఆదివారం నాడు సీఎం జగన్మోహన్ రెడ్డి విశాఖ నగరంలో అనూహ్యమైనటువంటి స్పందన వచ్చింది. ప్రతి కూడల్లో కూడా వేలాది మంది ప్రజలు వచ్చారు. ముఖ్యంగా అక్కయ్యపాలెంతో పాటు మద్దిలపాలెం, సత్యం కూడల్లో వేలాది మంది ప్రజలు వచ్చి సీఎం జగన్మోహన్ రెడ్డి ఘనంగా స్వాగతం పలికారు. ఇక మరికొద్ది సేపట్లోనే ఎండాడ ఎంవీవీ సిటీలో సీఎం జగన్మోహన్ రెడ్డి యొక్క ఈ బస్సు యాత్ర అనేది ప్రారంభం కాబోతుంది. ఇక సీఎంకు ఘనంగా స్వాగతం పలికేందుకు అన్ని వర్గాల ప్రజలు వచ్చారు. ఒకవైపు నుంచి వైసీపీ నేతలతో పాటు కార్యకర్తలు, మహిళలు, నిరుద్యోగులు, యువత వీరంతా కూడా పెద్ద సంఖ్యలో తరలి వచ్చి సీఎం జగన్మోహన్ రెడ్డి యొక్క బస్సు యాత్రను ఘనంగా స్వాగతం పలికేందుకు ఈ ప్రాంతం అంతా కూడా పెద్ద మొత్తంలో చేరుకున్నారు. ధనలక్ష్మి.
ఓకే.